అందరికీ నమస్కారం అండి. నా పేరు allabakash. ఒక రెండు రోజుల నుంచి పోస్ట్ ఆఫీసుల దగ్గర ఆడవాళ్ళు గుంపులు గుంపులుగా చాలా మంది ఉన్నారు.
సగం ధరకే తులం బంగారం పాంప్లెట్లు మనకే దొరికాయనుకుంటే.
సగం ధరకే తులం బంగారం ఇచ్చే షాప్ ఇదే కదా బాబు?
రండి రండి, ఇదే లోపలికి వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి.
పదవే, మనమే ముందనుకుంటా.
ఇదేనే వైష్ణవి జ్యువెలరీ.
షాప్ ఇదే.
ఇదే ఇదే ఇదే, రండి రండి రండి, తోసుకోకండి, మెల్లగా మెల్లగా వెళ్ళండి.
ఎందుకబ్బా అని అంటే ఆ పోస్ట్ ఆఫీస్ లో వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేయడానికి అక్కడ ఉన్నారంట. ఎందుకు ఇప్పుడు ఇంత సడన్ గా పోస్ట్ ఆఫీస్ లో అకౌంట్ ఓపెన్ చేయడానికి ఇంతమంది సడన్ గా ఓపెన్ చేయడానికి ఏమైనా రీజన్ ఉందా అని చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో ఒక హామీ ఆడబిడ్డ నిధి స్కీమ్ కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లోకి వేస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చింది కదా. ఆ పథకం గనక ఇంప్లిమెంట్ అయితే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ పదహైదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి అని చెప్పేసి వీళ్ళు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి వెళ్తున్నారు. మరి వీళ్ళకి ఎవరు చెప్పారు అలా? పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే ఈ పదహైదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారా, లేదంటే ఎవరైనా మంత్రి చెప్పారా, ఏ ఎవరైనా ఎమ్మెల్యే గారు చెప్పారా అంటే లేదు, వాళ్ళు ఎవరు ఏం చెప్పలేదు.
ఆగండి, ఎమ్మెల్యే గారు బిజీగా ఉన్నారు. నేను వారి భార్యని. మీకేం కావాలో చెప్పండి.
అమ్మా, ఎవరో అత్తెలు చిరబరానంద స్వామి అంటమ్మా, ఎంత మాయ చేశాడో చూడమ్మా.
నా బాధ ఎవరితో చెప్పుకోనమ్మా.
కానీ వీళ్ళంతకు వీళ్ళగానే ఎవరో చెప్పారు, మొత్తానికైతే ఎవరో చెప్పారు, అక్క అకౌంట్ ఉంటేనే, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే డబ్బులు పడతాయంట, అలా లేకపోతే పది వందల రూపాయలు రావంట అని చెప్పేసి ఇలా ఒకరికొకరు ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఇలా అందరికీ పాకిపోయి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా చాలా ప్రాంతాల్లో చాలా పోస్ట్ ఆఫీసుల్లో వందలాది మందికి పైగా ఆడవాళ్ళు అకౌంట్ ఓపెన్ చేయడానికి వెళ్తున్నారు. వీళ్ళకి ఏ మంత్రి చెప్పలేదు, ఏ ఎమ్మెల్యే గారు చెప్పలేదన్నమాట.
చూసారా, మీరు సగం ధరకే బంగారం అనగానే ఎంతమంది జనం వచ్చారు.
సగం ధరకే బంగారమా? ఎవరు చెప్పారు?
అవునండి, మీరు సగం ధరకే బంగారం అని పాంప్లెట్లు వేయించారు కదా.
పాంప్లెట్లా?
ఆ?
ఆహా, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు.
వాట్సాప్లోనో ఏదో ఒక ఫేక్ న్యూస్ రావడం వల్ల ఇలా వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది.
వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
బట్ ఇందులో వాస్తవం ఉందా? పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే మీకు పదహైదు వందల రూపాయల డబ్బులు వస్తుందా అంటే కాదు. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నప్పటికి కూడా మీకు డబ్బులు వస్తుంది. ఒకవేళ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ లేకున్నా కూడా మీకు డబ్బులు వస్తుంది. ఇంతకు ముందు డీబీటీ సిస్టమ్ ద్వారా గత ప్రభుత్వంలో ఏవైతే అమ్మఒడి అంట ఇలా మీ అకౌంట్లోకి డబ్బులు పడతాను కదా, మీ అకౌంట్కి ఆధార్ లింక్ ఉంటే D B T direct beneficiary transfer system ఏదైతే ఉందో దాని ద్వారా మీ అకౌంట్లోకి డబ్బులు అనేది పడడం జరుగుతుంది. ఒకవేళ మీ అకౌంట్కి ఆధార్ కార్డ్ అనేది లింక్ లేకపోతే లింక్ చేసుకోండి, ఆటోమేటిక్గా చెప్తారు సచివాలయం సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఒకవేళ మీకు ఏ అకౌంట్ లేకపోతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఆ డబ్బులు ఏవైతే పడతాయన్నమాట. అంతేగాని పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు పడతాయి అనేది అవాస్తవము. సో దీన్ని మీరు గ్రహించాలి అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అది కూడా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయడం రెండు వందల రూపాయలకి అకౌంట్ ఓపెన్ చేస్తారు. మిగతా వేరే బ్యాంకుల్లో అయితే రెండు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు ఇలా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తేనే మీకు అకౌంట్ ఓపెన్ చేస్తామని చెప్తారు. బట్ అయితే ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో రెండు వందల రూపాయలకి అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అకౌంట్ లేకపోతే అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఆ పదహైదు వందల రూపాయలు డబ్బులు వస్తుంది అని చెప్పేసి, ఇది ఉంటేనే వస్తుంది అని చెప్పేసి భ్రమలో ఉండి పాపము ఏవైతే అవాస్తవాలు నమ్మి మీరు మీ పనిని వదిలిపెట్టేసి, తిండి అన్నీ వదిలిపెట్టేసి అక్కడ వెళ్ళమాకండి. మనల్ని మనం చూసామన్నమాట, చీరలు ఇచ్చేదానికి పంచుతా అంటేనే గుంపులు గుంపులు వెళ్ళి ఒక ముగ్గురు మహిళలు చనిపోయారు అంతకుముందు చూసాం. సో అవన్నీ మనకి ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన సమయం కూడా కాదు, దీని గురించి మనం మాట్లాడుతున్నాము. ఈ పథకం ఏదైతే ఉందో ఆడబిడ్డ స్కీమ్, ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో ఇది ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఏవేవైతే అవసరమైనాయో, అవసరమున్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్తారు సచివాలయం సిబ్బంది కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ మీకు చెప్తారు. అప్పుడు మీరు ఆ కావాల్సినటువంటి సర్టిఫికెట్లు మీరు చూసుకోండి, లైక్ క్యాస్ట్ ఇన్కమ్ కానీ, లేదంటే ఇంకా ఆధార్ కార్డుకి మీ ఆ మొబైల్ నెంబర్ లింక్ కానీ, ఇలాంటివి ఏవైతే అవసరాలు ఉంటాయో అవి మాత్రం చెప్తారో అవి చూసుకోండి. అంతేగాని ఈ వదంతులు నమ్మి ఇప్పటికిప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్ దగ్గర అంతమంది వెళ్ళిపోతే ఆ సిబ్బంది ఇబ్బంది పడతారు, మీ పనులు వదులుకునేసి ఇలాంటివి వద్దనమాట. సో ఇది చెప్పడానికి ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీరు మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మన వీడియోస్ మీకు వస్తాయి. బెల్ సింబల్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి అనమాట. జై హింద్.